naga chaitanya sobhita dhulipalaకి ఇటీవల వివాహం జరిగిన సంగతి తెలిసిందే. డిసెంబర్ 4న వీర వివాహం జరగ్గా సోషల్ మీడియాలో పెళ్లి ఫోటోలు, వీడియోలు 2-3 రోజులుగానే వైరల్ అవుతున్నాయి. ఇక తాజాగా మరో వీడియో చాలా లేట్గా బయటకు వచ్చింది. నాగ చైతన్య కాళ్లకి శోభిత మొక్కుతున్న వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఇది చూసి కొంతమంది ఈ కాలంలో కూడా ఇదేంటి బ్రో అంటూ కామెంట్లు పెడుతుంటే మరికొంతమంది సాంప్రదాయం పాటించాల్సిందే అంటూ రిప్లై ఇస్తున్నారు. అక్కినేని నాగ చైతన్య శోభిత ధూళిపాళ్ల వివాహ వేడుక అత్యంత వైభవంగా డిసెంబర్ 4న జరిగింది. అక్కినేని దగ్గుపాటి కుటుంబ సభ్యులతో పాటు శోభిత ఫ్యామిలీ, బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో హాజరై కొత్త జంటని ఆశీర్వదించారు. అన్నపూర్ణ స్టూడియోస్లోని అక్కినేని నాగేశ్వరరావు విగ్రహం ఎదురుగా వేసిన ప్రత్యేక సెట్లో వీరి వివాహం జరిగింది. ఇక ఈ పెళ్లి ఫోటోలు, వీడియోలు గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే తాజాగా ఓ వీడియోని మాత్రం నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. వైరల్ అవుతున్న ఈ వీడియోలో నాగ చైతన్య అక్షింతలు వేసేందుకు లేచిన సమయంలో శోభిత ఆయన కాళ్లకి నమస్కారం పెట్టింది. చైతు పాదాలకి తాకి కళ్లకు అద్దుకుంది. దీన్ని చాలా మంది నెటిజన్లు తప్పుబడుతున్నారు. ఆడవాళ్లు ఇంకా ఎన్నాళ్లు మగవాళ్ల కాళ్ళు మొక్కాలి అంటూ కామెంట్లు పెడుతున్నారు. మనం 2024లో ఉన్నామా లేదంటే పురాతన యుగంలోనే ఉన్నామా అంటూ కొందరు అసహనం వ్యక్తం చేస్తూ ఇలాంటి పద్ధతులు ఇకనైనా మార్చాల్సిందే అని పోస్టులు పెడుతున్నారు. ఈ వీడియోలో కాళ్ళు మొక్కేందుకు శోభిత ప్రయత్నిస్తున్న సమయంలో కనీసం నాగ చైతన్య ఆపేందుకు కూడా ప్రయత్నించలేదు, కనీసం ఆమెకి పైకి లేపలేదు అంటూ నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. సాంప్రదాయం పేరుతో స్త్రీలను తొక్కిపెట్టాలనే ఉద్దేశంతో ఇలాంటివి చేస్తున్నారని విమర్శలు చేస్తున్నారు. అయితే ఈ వాదనని మరికొంతమంది వ్యతిరేకిస్తున్నారు. పెళ్లిలో ఆచారం ప్రకారం శోభిత తాళి కట్టిన తర్వాత భర్త కాళ్ళకి నమస్కారం చేయడం అభినందనీయం. చైతు కాళ్ళు తాకినంత మాత్రాన ఆమె స్థాయి తగ్గదని, ఆమె మహిళగా మరింత ఉన్నతంగా మారుతుందంటూ కామెంట్లు పెడుతున్నారు. సాంప్రదాయాలకు గౌరవించడంలో భాగంగా భర్తకి భార్య నమస్కారం చేయడం అనేది మంచి పరిణామం. వీరి సంసార జీవితం నిండు నూరేళ్లు సాఫీగా సాగాలంటూ ఆశీర్వదిస్తున్నారు. ఇలా ఈ వీడియో సోషల్ మీడియాలో పెద్ద చర్చకే దారితీసింది. ఇక కెరీర్ విషయానికి వస్తే నాగ చైతన్య ప్రస్తుతం తాండేల్ చిత్రంతో బిజీగా ఉన్నారు. ఓ మత్స్యకారుడి యథార్థ జీవితం ఆధారంగా ఈ సినిమాని రూపొందిస్తున్నారు. చందు మొండేటి డైరెక్షన్ లో రాబోతున్న ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తుంది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన బుజ్జి తల్లి సాంగ్ ఆడియన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంది. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. వచ్చే ఏడాది సమ్మర్లో ఈ చిత్రం రిలీజ్ అయ్యే అవకాశం ఉంది.